ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున Blessings In Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, విశ్వాసంలో ముందుకు కొనసాగండి, ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు లేకుండా దేవునితో సహవాసము చేయండి. ఆయన నిత్యము మీకు తోడుగా ఉండి మీ యొక్క జీవితాలను చక్కబరచునుగాక. ఎప్పుడైతే దేవుడు ఆజ్ఞాపించిన వాటిని మనము చేస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క మహిమను మనం కల్లారా చూడగలుగుతాం. అలా కాకుండా మన సొంత నిర్ణయాలతో దేవుడు ఆజ్ఞాపించని వాటిని చేస్తే గనక ఖచ్చితంగా మరణాన్ని చూస్తాం. గుర్తుపెట్టుకోండి, ఆనాడు అహరోను కుమారులైన నాదాబు అబీహులు కూడా దేవుడు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకువస్తున్నారు. వెంటనే ఆ యొక్క దేవుని మందిరంలోనే వారి ఇద్దరు కూడా అగ్ని చేత కాల్చబడుతున్నారు. ఆనాడు దేవుని మహిమను చూడవలసిన వారు మరణాన్ని చవి చూస్తున్నారు. నేడు నీవు కూడా దేవుని మహిమను చూడడానికి సంసిద్ధుడిగా ఉండి కూడా మరణపు అంచుల వరకు నీ జీవితం వెళ్ళిపోతుందా? అయితే ఇప్పుడే మనకు దేవుడు ఆజ్ఞాపించని వాటిని కాకుండా ఏమైతే ఆజ్ఞాపిస్తున్నాడో దాని ప్రకారం నడుచుకుందాం. ఈ పాత రోత మలినమైన జీవితాలను విడిచిపెట్టుకొని దేవుని యొక్క మహిమను చూడడానికి ముందుకు కొనసాగుదాం. ఆయన మనకు తోడుగా ఉండి మన యొక్క జీవితాలను దీవెనకరంగా ముందుకు నడిపించునుగాక. దేవుని యొక్క వాక్యంలోనికి మనం ప్రవేశించినట్లయితే లేవియా కాండము 9వ అధ్యాయము 6వ వచనము, అట్లు చేయుడి అప్పుడు యెహోవా మహిమ మీకు కనబడుననెను. ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే మోషే దేవుని యొక్క ప్రభావముతోను దేవుని యొక్క ఆత్మ చేతను నింపబడి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరికీ చెప్పుతున్న సందర్భంలో మనం చూడగలుగుతున్నాం. దీని యొక్క వృత్తాంతాన్ని మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు బానిస బ్రతుకుల్లో జీవిస్తూ ఉన్నారు. వారు కన్నీరు కార్చారు, వేదన చెందారు. ఎంతగానో వారు నిట్టూర్పులు విడుచుట దేవుడు చూసి వారిని బయటకు విడిపించడానికి మోషేను ఏర్పాటు చేసుకుంటున్నాడు. మోషే అనేకమైన సాకులు, అనేకమైన వంకలు పెట్టినప్పటికీ కూడా దేవుడు ఎవరినైతే నియమించుకుంటాడో అది ఎన్ని రకాలుగా అడ్డులు వచ్చినా ఆటంకాలు వచ్చినా దేవుని మాట నెరవేరి తీరుతుంది. అదేవిధంగా మోషే జీవితంలో కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి అతన్నే నాయకుడిగా నియమించి ఆ ప్రజలందరినీ కూడా బయటకు తీసుకువస్తున్నాడు. అతనితో పాటు అతనికి తోడుగా ఉండడానికి తన అన్న అయిన అహరోన్ని యాజకుడిగా నియమిస్తున్నాడు. మోషేని మాత్రం నాయకుడిగా నడిపిస్తూ ఉంటున్నాడు. ఆ విధంగా ఆ యొక్క 40 లక్షల ఇశ్రాయేలు ప్రజల్ని ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుండి బానిస బ్రతుకుల్లో నుండి ఎన్నో శ్రమలను ఓర్చి ఎన్నో కష్టాలను పడుతూ వారిని ముందుకు నడిపిస్తున్నాడు. ఒకానొక సందర్భంలో దేవుడు మోషేకి ఆజ్ఞాపిస్తున్నాడు, అయ్యా నా యొక్క మందసమును నీవు ఏర్పాటు చేయాలి. దాని యొక్క కొలతలు గాని, దాని యొక్క ఏర్పాటు గాని, దాని యొక్క వైభవము గాని నేను చెప్పినట్లుగా ఉండవలసి ఉన్నది అని మోషేకి ఆజ్ఞాపిస్తున్నాడు. మనము ఆనాడు నోవాహు జీవితంలో చూస్తే ఆ యొక్క లెక్కలు, ఆ యొక్క పత్రాలు అన్నీ కూడా చాలా చక్కగా వర్ణాతీతంగా నోవాహుకి చెప్తున్నాడు. అదే విధంగా ఈ యొక్క మోషే కాలంలో కూడా దేవుని యొక్క మందసమును నిర్మించడానికి ఆయన అదే విధమైన మంచి కొలతల చేతను ఏం రాను కర్ర వాడాలి, ఏ విధంగా ఆ యొక్క మందసమును కట్టబడాలి, ఏ రీతిలో దాన్ని నిర్మించాలి అనే సూచనలు మోషేకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ యొక్క ఆజ్ఞల్లో మొదటిగా దేవుని యొక్క మందసము మొదటిగా ఆవరణముగా నిర్మించబడాలి, తరువాత పరిశుద్ధ ప్రాంతముగా నిర్మించబడాలి, తరువాత అతి పరిశుద్ధ స్థలముగా నిర్మించబడాలి అని అనేకమైన సూచనలు, ఆజ్ఞలను మోషేకి ఇస్తున్నాడు. ఆ విధముగానే మోషే తూచా తప్పకుండా దేవుడు ఏమైతే ఆజ్ఞాపించాడో అట్టి రీతిగా ఆ యొక్క మందసమును ఏర్పాటు చేస్తున్నాడు. తద్వారా ఆ యొక్క అహరోనును, అతని యొక్క కుమారులైన నాదాబు అబీహులను కూడా ఆ యొక్క కార్యక్రమం నడిపించడానికి వారిని ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నప్పుడు దేవునికి బలి ఏ విధంగా అర్పించాలి, ఏ విధముగా దహన బలిని, పాప పరిహార్థపు బలిని అర్పించాలో దానికి సూచనలు, సలహాలను ఇస్తూ అప్పుడు ఈ మాట అంటున్నాడు, అట్లు చేయుడి, అప్పుడు యెహోవా మహిమ మీకు కనబడుననెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఆ యొక్క అహరోన్ని యాజకుడిగా నియమించుకుంటున్నాడు. తన తర్వాత తన యొక్క కుమారులైన నాదాబు అబీహులకు కూడా అటువంటి భాగ్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఆ విధముగా దేవుని యొక్క దహన బలిని, పాప పరిహార్థపు బలిని అర్పిస్తూ ఉంటున్నప్పుడు ఆ యొక్క నాదాబు అబీహులు అయితే దేవుడు వారికి ఆజ్ఞాపించని అగ్నిని దేవుని యొక్క మందిరంలోనికి, దేవుని యొక్క మందసంలోనికి తీసుకుని వెళ్తున్నారు. వెంటనే దేవుడు యొక్క ఆజ్ఞను పాటించలేదు కాబట్టి వెంటనే దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చి అక్కడికక్కడే వారు కాల్చబడుతున్నారు. వారి యొక్క జీవితము నాశనము చేయబడుతుంది. ఈ యొక్క వాక్య భాగాన్ని మనము చూస్తున్నప్పుడు చాలా బాధాకరముగాను, చాలా వేదనతోనూ నిండుకొనినదే మనకు కనబడుతుంది. ఎప్పుడైతే మనకు దేవుడు ఆజ్ఞాపించినది చేస్తామో అప్పుడు దేవుని యొక్క మహిమను మనము ఖచ్చితంగా చూడగలుగుతాం. కానీ మనము మన ఇష్టానుసారంగా దేవుడు ఆజ్ఞాపించని వాటిని చేస్తామో ఖచ్చితంగా మరణపు అంచుల్లోనికి మన జీవితం వెళ్ళిపోద్ది. గుర్తుపెట్టుకోండి, ఆనాడు దేవుని యొక్క మహిమను చూడవలసిన ఆ యొక్క నాదాబు అబీహులైతే అక్కడికక్కడే మరణాన్ని చవి చూస్తున్నారు. నేటి కాలంలో దేవుడు కూడా మనకి అనేకమైన ఆజ్ఞలను ఇస్తూ ఉన్నాడు, అనేకమైన నియమాలను ఇస్తూ ఉన్నాడు. నీవు ఈ విధంగా జీవించాలి, నీవు పాపానికి దాసుడిగా ఉండకూడదు, నీ యొక్క జీవితము దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుని యొక్క మహిమను చూడగలిగే విధముగాను ఉండాలి అంటే మనము మాత్రం మరణపు అంచుల్లోనికి దేవుడు ఆజ్ఞాపించిన వాటిని చేసి వెళ్ళిపోతున్నాం. తద్వారా మన యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైతే మనము దేవుడు ఆజ్ఞాపించిన వాటిని చేస్తామో ఖచ్చితంగా దేవుని యొక్క మహిమను చూడగలుగుతాం. కానీ దేవుడు ఆజ్ఞాపించిన వాటిని మన సొంత నిర్ణయాలతో చేస్తే గనక మరణమే మనకు శరణ్యంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి మీరు ప్రత్యేకంగా ఉండాలి, దేవుని యొక్క మాటకు లోబడాలి, దేవుని యొక్క మాట ప్రకారంగా నడిపించబడాలి అని అనేకమైన హెచ్చరికలు చేశాడు. కానీ ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు అనేక సార్లు తప్పిపోయారు, అనేక సార్లు జారిపోయారు, అనేక సార్లు పడిపోయిన స్థితిని కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ప్రేమ చేతను, ఆయన కనికరము చేతను ఇంతవరకు కూడా మనం బ్రతికి బట్టబడుతూ ఉన్నాం. కానీ దేవుని యొక్క ఉగ్రత ఒకానొక రోజు రాబోతుంది. ఆ రోజు నిన్ను గాని నన్ను గాని ఎవరు కూడా తప్పించలేరు, గుర్తు పెట్టుకోండి. ఇంకను ఆ యొక్క గ్రంథాన్ని మనం చూసినట్లయితే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి అనేకమైన సూచనలు, అనేకమైన సలహాలను కూడా ఇస్తూ ఉంటున్నాడు. నిషిద్ధమైన వాటిని మీరు తినకూడదు, అపవిత్రమైన దానిని మీరు జోలికి వెళ్ళకూడదు, అంతేకాకుండా మీరు వేరుగా మార్చబడాలి, మీ యొక్క జీవితం అంతా కూడా నూతనముగాను, ప్రత్యేకముగాను, దీవెనకరముగాను, ఆశీర్వాదకరంగానే ఉండాలి అని అనేకమైన సూచనలు చేస్తూ ఉన్నాడు. నేటి కాలానికి దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. మొదటిగా ఏదైతే దేవుడు ఆజ్ఞాపిస్తాడో దాన్ని చేస్తే గనక దేవుని యొక్క మహిమను మనం చూడగలుగుతాం. అలా కాకుండా మన ఇష్టానుసారంగా, మనకి నచ్చినట్లుగా, మన యొక్క దేహానికి ఇష్టం వచ్చినట్లుగా మనం ప్రవర్తిస్తే గనక ఖచ్చితంగా మన యొక్క జీవితము తారుమారు చేయబడి మన యొక్క జీవితము తలక్రిందులుగా మార్చబడుతుంది. జాగ్రత్త పడదాం. ఇప్పటికైనా ఎక్కడెక్కడికో తిరుగుతున్నామేమో, ఏమేమో చేస్తున్నామేమో, ఏమేమో ఆలోచనలు కలిగి ఉన్నామేమో, ఇప్పటికైనా ప్రభువుని మన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన కొరకు నిలవబడదాం. ఆయన ఆజ్ఞాపించిన చిత్త ప్రకారంగా ముందుకు కొనసాగుదాం. దేవుని యొక్క మహిమను మనము మన యొక్క కుటుంబాలని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చుకొని ముందుకు కొనసాగుదాం. దేవుడు మనల్ని నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడున మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీ నామమునకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, ఆనాడు నాదాబు అబీహులైతే నీవు ఆజ్ఞాపించిన దాన్ని చేసి మరణాన్ని చవి చూస్తున్నారు. నేటి కాలంలో మేము కూడా నీ యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపానికి దాసులముగాను, ఈ లోకానికి ఎంతగానో ఇష్టముగాను మార్చబడుతున్నాం. దయచేసి నన్ను మమ్మల్ని నీ విలువైన రక్తము చేత కడగండి, శుద్ధులుగా మార్చండి. మా యొక్క జీవితాలను, మా యొక్క బ్రతుకులను చక్కదిద్దమని నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ మాలో ఎవరమైనా ఇంకనూ తప్పిపోయి ఉంటే, జారిపోయి ఉంటే, పడిపోయి ఉంటే ఈ లోకంలో నుండి మమ్మల్ని వేరుపరిచి ప్రత్యేకమైన జీవితంతో ముందుకు కొనసాగించమని నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్.